సబ్బవరం మండలం సబ్బవరం మేజర్ పంచాయతీ గ్రామ సభలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ప్రసాద్, ఉప సర్పంచ్ లక్ష్మణరావు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, కార్యదర్శి మూర్తి, అధికారులు పాల్గొన్నారు.
సాయంత్రానికి కానీ రేపు కానీ మీకు వచ్చిన ఎస్టిమేషన్స్ ఈ గ్రామాల వారి వచ్చినాయి అన్నీ కూడా నాకు సబ్మిట్ చేయాలని చెప్పి, నాకు ఒక కాపీ ఇమ్మని చెప్పి మా ఎంపీడీఓ గారిని కోరుతూ,
ఈరోజు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి, ఆర్డబ్ల్యూఎస్ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రామ సభలు 13,000 పైచిలుక గ్రామ సభలు పెట్టడం రాష్ట్రంలో చాలా ఆనందదాయకం, ఆహ్వానించదగ్గ పరిణామం. గతంలో మనం వింటూ ఉండేవాళ్ళం, గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం తేవాలి రావాలి అని చెప్పి. కొంతవరకు మనం పనులు చేసుకున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున అసలు గ్రామ స్వరాజ్యం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామాలు పటిష్టంగా ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తిగా గత 2 నెలల నుంచి రివ్యూలు చేస్తూ ఒక అవగాహన తెచ్చుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి కూడా అనుసంధానం చేయాలన్న ఒక సంకల్పంతో కేంద్రంతో మీటింగులు చేసుకుని దాన్ని సాధిస్తానన్న ఒక పూర్తి విశ్వాసంతో ముందుకెళ్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారిని ప్రోత్సహిస్తున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక మంచి కాంబినేషన్తో ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మా కేబినెట్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, పైన రాజుగారు పనిచేస్తుంటే కింద సైన్యం కూడా ఎలా పనిచేస్తుందో ఆ విధంగా అందరూ కూడా పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమంతా కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్న విధానం మీరు చూస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు కావచ్చు, అంతకుముందు పెంచిన పెన్షన్లు గత 3 నెలల నుంచి కూడా కల్పించిన విధానం కావచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల అవసరాలు తీర్చే కార్యక్రమాలు. మరి ఈ రోజు పెట్టిన గ్రామ సభల ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎన్ఆర్జిఎస్ వర్కర్స్ ద్వారా వస్తున్న 40% కాంపోనెంట్ ఉందో అది కానీ, డైరెక్ట్గా గ్రామాల్లో జరిగే పనులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ పనులు కానీ అన్నీ కూడా చర్చించుకుని ప్రతి గ్రామం నుంచి కూడా ఒక్క పని కూడా మిగలకుండా అన్ని పనులకి ఎస్టిమేషన్లు తయారు చేసి వారికి పంపించమన్నారు. ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకుని ఒకటి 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 రాబోయే 2-3 సంవత్సరాల్లో అన్ని పనులు కూడా రాష్ట్రంలో పూర్తి చేసే బాధ్యత వారు తీసుకుంటానన్నారు. ధన్యవాదాలండి.
ప్రజలకు నేను అందుబాటులో ఉండాలి అని చెప్పి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కార్యక్రమాలు ఉన్నాయో, ఏవైతే స్కీములు ఉన్నాయో, ఏదైతే వెల్ఫేర్ జరుగుతూ ఉందో అవి అందరికీ అర్హత కలిగిన వాళ్ళందరికీ అందుతున్నాయా లేదా అనేది వాళ్ళు మా దగ్గరికి రావటమే కాదు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ప్రజా దర్బారు లాగా పెట్టి రాని వాళ్ళకు కూడా న్యాయం చేయటం కోసం. చాలా రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. నా భూమి కొట్టేశారను, లేకపోతే నా భూమి సర్వే చేయించాలను, నాకు పట్టాదారు పాసు పుస్తకం రాలేదను, లేకపోతే అడంగుల్లో నా పేరు మొన్నటి వరకు ఉండేది ఇప్పుడు పేరు లేదను చాలా కంప్లైంట్లు వస్తా ఉన్నాయి. అవన్నీ అధికారులు పక్కన కూర్చోబెట్టుకుని, అన్ని డిపార్ట్మెంట్ అధికారుల్ని పక్కన కూర్చోబెట్టుకుని, లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది, ఈ ఎన్ఆర్జిఎస్లో ఉన్న సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, అలాగే ఆర్ఎన్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఆర్డబ్ల్యూఎస్లో సమస్యలు ఉన్నాయి. అందరు అధికారులు పక్కన పెట్టుకుని వారానికి 10 రోజులకు ఒకసారి ప్రజా దర్బారు ఒక మండలంలో పెట్టి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలనే కార్యక్రమం నా నియోజకవర్గంలో నేను చేయాలనుకున్న ఆలోచన.
లాగా మన నియోజకవర్గం పెన్షన్ లేదా, కరెంటు లేదా, నాణ్యమైన కరెంటు రావట్లేదా, తాగునీరు లేదా, సాగునీరు లేదా, రోడ్లు బాగోలేదా, ఇవన్నిటి మీద కూడా ఆ దర్బార్లో అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చి మండల స్థాయిలో అయ్యే పనులు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అయ్యే పనులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అయ్యే పనులు రాష్ట్ర స్థాయిలో పరిష్కరించే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తాను.